Welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు వీడియోని పూర్తిగా మీరు చూడండి. ఈరోజు సాయంత్రం మనకి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, సో ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి మనకి లైవ్ ఉంది. అందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఇటు టెట్ రాసేటువంటి వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, డిఎస్సి గతంలో మెగా డిఎస్సి రాసి వెరిఫికేషన్ అయిపోయింది మాకు అన్నటువంటి వాళ్ళు, ఒకటి రెండు మార్కులతో, ఒక అర మార్కుతో, పావు మార్కుతో మిస్ అయిపోయింది అన్నటువంటి వాళ్ళు, ఓకే, ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు లైవ్ ఉంటుందండి. ఓకే, సో అలాగే ఇక్కడ చదువుకునే వాళ్ళందరినీ నేను మొదటి నుంచి ఒకటి చెప్తూనే ఉన్నా, ప్రతి ఒక్కరు మీరు చదవండి, ప్రాక్టీస్ చేసుకోండి, ఓకేనా? ఎవరికి మీకు ఇబ్బంది కాదు. కానీ సమస్య అనేది, సమస్య ఉన్నవాళ్ళు ఎన్నో కష్టాలు బాధలు అనుభవించి ఉద్యోగాలను కొన్ని కొన్ని ఉద్యోగాలు కూడా మానుకుని ప్రిపేర్ అయినటువంటి వాళ్ళకు తెలుస్తుంది బాధ అంటే ఏంటో. ఇక్కడ యాభై ఒక్క మంది వెళ్ళారండి, యాభై ఒక్క మంది. దయచేసి వీడియోని జాగ్రత్తగా నువ్వు చూడకుండా నాకు ఫోన్ చేసి ఏం జరిగింది, తీర్పు ఏంటి, సో ఇంకా తీర్పు రాలా, అది రిజర్వ్ చేయబడింది. సో న్యాయస్థానాలు ఇచ్చేటువంటి ఆ తీర్పుల మీద, న్యాయస్థానాల మీద ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను కనుక మీరు చూడండి మిత్రులు, ప్రతి ఒక్కరు ఈ మధ్యకాలంలో ఇచ్చినటువంటి తీర్పులను కనుక మీరు చూస్తే, సో న్యాయస్థానాల మీద, అలాగే మనకి ఆ యొక్క జ్యుడిషియరీ, ఈ న్యాయస్థానాల మీద, న్యాయమూర్తుల మీద గౌరవం అన్నది పెరుగుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇటు అభ్యర్థులు మీరు ధైర్యంగా అయితే కనుక చక్కగా ఉండొచ్చండి, మనకు త్వరలోనే వస్తారు. సో రీసెంట్గా సుప్రీంకోర్టు ఏం చెప్పింది, సో ఈ ఈ యొక్క తీర్పులు ఏవైతే ఉన్నాయో విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మొత్తం కంప్లీట్ చేసేయండి అన్నారు. కాబట్టి మనకు ఆల్రెడీ రిజర్వ్ చేయబడింది కాబట్టి కొంచెం ఇంచుమించుగా మనకి ఇరవై ఒకటి ఆ రేంజ్లో, అంటే ఇరవై ఒక్క రోజులు అటు ఇటులో కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. టెన్షన్ పడకండి, ఓకేనా? అలాగే ఇక్కడ నాకున్నటువంటి, నాకు తెలిసినటువంటిది అయితే కనుక సింగిల్ బెంచి, డివిజన్ బెంచి, నిన్న మీరు జడ్జి గారు మాట్లాడినటువంటి విధానాన్ని చూడండి, చాలా సంతోషం అండి. అభ్యర్థులకైతే ఎవరైతే యాభై ఒక్క మందికి వెళ్ళారో వీళ్ళు చాలామంది సంతోషపడతారు. సో వీళ్ళకి ఒక కాన్ఫిడెంట్ అయితే కనుక వచ్చింది. అడిగినటువంటి ప్రశ్నలను బట్టి, అక్కడ మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి, అవతల నుంచి అంటే ఈ యొక్క న్యాయవాది నుంచి వచ్చేటువంటి ఆ రెస్పాండ్, ఆ ఆన్సర్ గురించి మనం చూస్తుంటే ఇప్పుడు యాభై ఒక్క మంది కూడా డోకా లేదు, అదేందా డోకా లేదు. సో వాళ్ళు పోస్ట్ ప్రిఫరెన్స్ ఏమంటే ఒక వ్యక్తి నాలుగు ఉద్యోగాలు రాశాడు, ఒకటే నోటిఫికేషన్, నాలుగు ఉద్యోగాలు రాశాడు, ఐదు ఉద్యోగాలు రాశాడు, మూడు రాశాడు, రెండు రాశాడు, రెండు రకాల ఫీజులు కట్టాడు, నాలుగు రకాల ఫీజులు కట్టాడు. సో నాలుగు ర్యాంకులు వచ్చినాయి. ఇప్పుడు తనకి నచ్చిన పోస్ట్ ఇవ్వాలి, అంతేగాని ప్రాథమికంగా ఇచ్చేస్తే కనుక ఇది మొదటికే మోసం వస్తుంది అని మీకు జరిగినటువంటి కోర్టులో జరిగినటువంటి వాదనలో. సో సింగిల్ బెంచ్ ఏ విధంగా అయితే చెప్పిందో సవాల్ చేస్తూ డివిజన్ బెంచీలోకి వెళ్తే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు సబబే. చూసారా, మళ్ళా సింగిల్ బెంచీలోకి వచ్చింది. కాబట్టి ఇక్కడ మీరు అభ్యర్థులు ఎవ్వరు కూడా మీరు ధైర్యాన్ని కోల్పోకండి. చాలా సంతోషం. మీరు ఒక గుడ్ న్యూస్ అయితే కనుక మనకు న్యాయస్థానాల నుంచి అయితే కనుక మనం ఎదురు చూడడంలో తప్పేమీ కాదు సార్. అయితే కనుక సెలక్షన్ మరి మళ్ళా సెలక్షన్ వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళు ఎవరో ఒక ఆయన అంటా ఉన్నాడంట, మరి నాకు తెలియదు, నేను ఎవరు నేను కొంతమంది యూట్యూబర్లు అండి ఆ మధ్యకాలంలో మీరు చూడండి, నేను చెబుతుంటే చాలామంది ఈయన అన్నీ ఎలాగ చెబుతూ ఉంటాడు, నెగిటివ్ చెబుతూ ఉంటాడు. వీళ్ళందరికీ బుర్ర అనేది పని చేస్తే బుర్ర అనేది పని చేస్తే ఈరోజు బాగుండును. ఏమే నేను ఎప్పుడు అభ్యర్థులు మంచి కోసం, నీకు ఏదైనా ఉంటే త్వరగా క్లియర్ అవ్వాలి, లేకపోతే న్యాయస్థానాల్లోకి వెళ్తే లేట్ అయితే కనుక వచ్చిన ఉద్యోగం, చేసినటువంటి ఉద్యోగం, తీసుకున్న జీతానికి ఏమాత్రం నీకు విలువ అనేది ఉండదు. అదేనా? సో చెబుతుంటే కొంతమందికి సరదాగా గేమ్ అనుకున్నారు. ఇప్పుడు చూడండి గేమ్ మామూలుగా ఈ ఎస్ఏపిఈ ఎస్ఏపిఈ వాళ్ళు ఏమంటే నేను నా బ్యాచ్లో ఉన్న ఎస్ఏపిఈ వాళ్ళకైతే నేను ముందు నుంచి చెప్తున్నా. సో దమ్ము ధైర్యం, అదేనా దమ్ము ధైర్యం, హార్డ్ వర్క్, సో జాబ్ సాధించాలి అనేటువంటి ఒక కోరిక నిజంగా ఆ తృష్ణ అనేది ఉంటే రేపు మెగా డిఎస్సిలో జరిగినటువంటి ఎస్ఏపిఈ పోస్టులు అవి ఎలాగ ఎగ్జామ్ జరిగినాయి, చరిత్రలో ఎన్నడూ చూడలేనటువంటి విధానంలో ఆ మార్కులకి జరిగాయి, బీపీడీ సర్టిఫికెట్లు ఎలా వచ్చాయి, ఇన్ సర్వీస్లో ఉండగా ఎలా వచ్చినాయి. సో కొంతమందికి వాళ్ళకి జరిగినటువంటి కొన్ని చోట్ల కొన్ని చోట్ల జరిగినటువంటి పరీక్షా కేంద్రాలను సో తనిఖీ చేయకుండా సో పరీక్షల్లో వాళ్ళు గుసగుసలాడుకుంటూ జరిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు బాధ ఏంటంటే గతంలో జరిగింది కాబట్టి అలాంటి విధానాల్ని ఇంకా ఎప్పుడు ఎక్కడ అమలుపరచకూడదు.
చాలా అత్యంత కఠినంగా ఉండాలి. ఇది నిరుద్యోగ అభ్యర్థులు ఎంతగానో సో వాళ్ళు కష్టార్జితానండి, సమయం అండి, వాళ్ళ యొక్క డబ్బును హెచ్చించి మరీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అదే ఇది చాలామందికి మనం చెప్తుంటే కొంతమందికి జోక్గా ఉండొచ్చు, జోక్గానే ఉంటుంది, సీరియస్గా తీసుకో. నేను అందుకనే గ్రూపులో ఉన్న వాళ్ళందరినీ కూడా అడిగాను. సో గ్రూపులో నువ్వు ఎస్ఏపియు కోసం లేదా డిఎస్సి కోసం హార్డ్ వర్క్ చేయకపోతే జాయిన్ అవ్వద్దు, వేస్ట్. నా దృష్టిలో నేను గ్రూప్, నేను యూట్యూబ్లో ఎలా ఉంటుందో, ఆఫ్లైన్ క్లాస్లో ఎలా ఉంటుందో, బ్యాచ్లో కూడా అలాగే ఉంటుంది. అదేనా? ఎవ్వరు ప్రతి ఒక్కరికి నేను ఇదే చెబుతున్నా, దయచేసి జాగ్రత్తగా నీవు వ్యవహరించు. సో గ్రూప్లో నేను హార్డ్ వర్క్ చేయలే, నాకు జాబ్ కొట్టాలనుంది, హార్డ్ వర్క్ చేయలే జాబ్ కొట్టాలనుంది అని పేరుకే వీళ్ళ వేస్ట్ క్యాండిడేట్లు. ఏ వీళ్ళ ఉద్యోగాలు రావండి, నిజం చెప్తున్నా, ఉద్యోగాలు రావు. వీళ్ళు ఇంకో దారి చూసుకుంటారు, ఏంటంటే ఎంతనే డబ్బులు ఇస్తే పని అయిపోద్దని చూసుకుంటారు వీళ్ళు. చెబుతున్నాగా కష్టపడి ఉద్యోగం కోసం చూడండి. యాభై ఒక్క మంది ఈరోజు యాభై ఒక్క మంది కోర్టులోనికి వెళితే కనుక ఇప్పుడు తీర్పు అందరికీ వర్తిస్తుందా వాళ్ళకే? అలా ఉండదండి, అలా ఏముండదు, అర్థమైందా? సో ఒక్కరికి ఇచ్చిన తీర్పు తీర్పే. ఆ తీర్పును అనుసారంగా ఎంతమంది వెళ్ళినా కానీ, ఓకే సార్ మేము కూడా నాకు ఎస్జిటి వచ్చింది, నాకు ఎస్ఏ వచ్చింది, నాకు పీజీటీ వచ్చింది, నాకు టీజీటీ వచ్చింది, నేను కోరుకున్న జాబ్ అది, అది ఇస్తారు ఇస్తారు, నువ్వు అడిగి ఎందుకు ఎవరు? ఇప్పుడు యాభై ఒక్క మంది ధైర్యం చేసి వాళ్ళు వెళ్ళారు, ఇంతకాలం పోరాటం చేశారు. ఇప్పుడు చూడండి అద్భుతం. ఒకవేళ సూపర్ నోవా పోస్టులు, సూపర్ నోవా పోస్టులు ఎందుకు ఇస్తారో ఎవరు చెప్పారే సూపర్ నోవా పోస్టులు ఇస్తారని? సూపర్ నోవా పోస్టులు అంటే పోస్టులన్నీ కూడా మీకు ఆల్రెడీ అక్కడ మిగలలేదా, పోస్టులు మిగలలేదా? రెండు, అలా అనుకుంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, దీన్ని బట్టి ఎన్ని వేల మంది అభ్యర్థులు పోస్టు ప్రిఫరెన్స్ కేసు ఆధారంగా ఎన్ని వేల మంది రావాలి తెలుసా? వాళ్ళందరికీ సూపర్ నోవా పోస్టులు ఇస్తారా? ఎవరు మీకు తెలుసా? ఎక్కడ ప్రాసెస్ ఏంటి? అక్కడ సెలక్షన్స్లో తప్పు, అదేనా? అక్కడ జరిగినటువంటి ఆ లిస్టులో అవి తప్పు. జడ్జి గారు కూడా నిన్న అదే చెప్పారు కదా, నేను జడ్జి గారు కూడా అవే చెప్పారు. చాలామందికి ఏంటంటే తెలియదండి ఇవన్నీ, ఇవన్నీ తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు. సో ఇక్కడ అది ప్రాసెస్లో వాళ్ళు ఇచ్చింది ఎస్ ఉద్యోగాలు వచ్చినాయి, కానీ మాకు ఈ పోస్ట్ కావాలని అడిగారు, ఆ పోస్ట్ ఇవ్వాలి, అది అర్థమైందా? సో దీనివల్ల చూడండి మొత్తం మెరిట్ లిస్ట్ అంతా ఇప్పుడు తవ్వాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉందేమో. సో రేపొద్దున రేపు మనకి ఇలాంటివి మళ్ళా న్యాయస్థానంలో ఎవరైనా పిల్లేసి మళ్ళా మాకు ఈ మెరిట్ లిస్ట్ మళ్ళా కావాలి అని అడిగితే, మెరిట్ లిస్ట్ మళ్ళా కావాలి, నాకు మెరిట్ లిస్ట్ మీద కొంచెం డౌట్ ఉందని ఎవరైనా పిల్లేసి నోటిఫికేషన్ మీద వెళ్ళారనుకో, ఏంటి పరిస్థితి?
మీకు అర్థం ఎన్ని ఉన్నాయి చూడండి, చిన్న చిన్న. ఇప్పుడు యాభై ఒక్క మందికే కాదు, ఇంకెంతమందికి వెళ్ళినా కానీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. నాకు చాలామంది అండి, చాలామంది ఫోన్ కాల్ చేస్తున్నారు. నేను దయచేసి చెప్తున్నా, నా రిక్వెస్ట్ అండి, నా రిక్వెస్ట్, నేను గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి నేను ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకోవాలి, అదే వాళ్ళకి ఉద్యోగాలు రావాలి. ఉద్యోగం వచ్చే వరకు కూడా ఈ రత్నం సార్ ఎవరిని వదిలిపెట్టేవాడు కాదు బ్యాచ్ వాళ్ళకి. నేను అది గైడ్ చేసుకుంటున్నాను. సో మీకు కొంతమంది ఉంటారు, ఈ కాకినాడ నుంచి ఒక ఆయన, ఆయన గవర్నమెంట్ టీచర్, ఆయన గవర్నమెంట్ టీచర్, ఎందుకైనా కనీసం పరిజ్ఞానం అనేది ఉందా? ఇంకొక ఆయన ఇటు వెస్ట్ గోదావరిలో తెలుగు తెలుగు ఉపాధ్యాయుడు అంట, ఆయన తెలుగు ఉపాధ్యాయుడు, తెలుగు ఉపాధ్యాయుడు అండి పిల్లల్ని ఎంతగా మోసం చేశాడో మీకు తెలుసు, అర్థమవుతుందా? ఇప్పటికీ మీకు ఇంకా అర్థం కాకపోతే నేను ఎవడో బాగు చేయలేడు. నేను ఈ తెలుగు ఉపాధ్యాయుడిని రకరకాలుగా పెట్టి సో ఏదో ఆఫర్ లాంటివి పెట్టాడు ఆయన. విజయవాడ ఆయన కనీసం కనబడుతున్నాడా? ఏమయ్యా ఇప్పటికేం తెలుసు విజయవాడ ఆయన, నేను ఆ పేరు కానీ ఆయన పుస్తకాల గురించి కానీ చెప్పట్లేదు. సో కనీసం ఇప్పుడు అడ్రస్ ఉన్నారు వీళ్ళు, అడ్రస్ అడ్రస్ లేదు. ఎందుకంటే పూర్తి పరిజ్ఞానం ఉండాలి. ఈ రత్నం సార్ గుర్తెట్టుకోండి, ఎందుకంటే నేను ఆల్రెడీ లా స్టూడెంట్ని, అదేనా, నేను న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి మనకి ఈ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకునేటువంటి వ్యక్తిని నేను. మీకు అందరికి అందరికీ కూడా అన్ని విషయాలు మనం తెలియపరచాలి. ఆల్రెడీ చట్టాలు ఏం చెప్తున్నాయి, న్యాయస్థానాలు ఏం చెప్తున్నాయి, న్యాయస్థానాలు ఇస్తున్నటువంటి గౌరవప్రదమైనటువంటి ఆ తీర్పులు అందరికీ తెలియకపోతే ఎలాగ వాళ్ళ? సో దయచేసి తెలుసుకోండి, అందరూ కూడా తెలుసుకోండి. సో ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ కేసు అయితే కనుక ఇప్పుడు మెగా డిఎస్సికి ఇది నిజంగా చాలా చిక్కుచ్చి పడింది అనడంలో ఏమాత్రం సందేహం. ఇది నిర్లక్ష్యమైనటువంటి ధోరణి, అంతేనండి, నిర్లక్ష్యమైనటువంటి ధోరణి. కాబట్టి ఇక ఈ రిజర్వ్ చేయబడింది వస్తుంది అంతేగాని దీనికి మీరు ఎవరు టెన్షన్ పడకండి. ఫస్ట్ దయచేసి టెన్షన్ పడకండి, ఎవ్వరూ ప్రశాంతంగా ఉండండి. న్యాయస్థానంలో ఉన్నటువంటి వాటిని న్యాయస్థానం ఇస్తుంది, చక్కగా ప్రతి ఒక్కరూ శిరస్సులో వహించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఓకే, అది. సో ఈరోజు సాయంత్రం అయితే కనుక మనకి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు లైవ్ ఉంది. నాకు ఫోన్ చేసే అబా ఎవరైతే ఫోన్ చేస్తున్నారో దయచేసి చెబుతున్నా, మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టాలనుకుంటే పెట్టండి. సో నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతాను, నాకు డిఎస్సిలో జాబ్ వచ్చేంత వరకు, సర్కార్ జాబ్ వచ్చేంత వరకు నేను జాయిన్ అవుతాను సార్ అని నీకు నమ్మకం ఉంటే జాయిన్ అవ్వు. అంతే, నమ్మకం లేకుండా హార్డ్ వర్క్ చేయలేను, నాకు పెద్దగా చేయలేను, నేను ఏదో ఓ పదివేలు పదిహేను వేలు వస్తుంది అందులో చేసుకుంటా అంటే నువ్వు అందులో జాయిన్ అయిపో. సో నువ్వు జాయిన్ అవ్వనే వేస్ట్ అండి. ఎందుకంటే నీకు నువ్వు ఎన్ని నోటిఫికేషన్ చూసినా కానీ నీకు ఉద్యోగం రాదు. నేను రాసేస్తాను, రాదు అసలు. అది ఎందుకు రాదంటే హార్డ్ వర్క్ చేయలేకపోతే ఎవరికి ఉద్యోగాలు రావండి. నేను ఇది మాత్రం చెప్తాను మనస్ఫూర్తిగా.